Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు మరి పెసరపప్పుతో పప్పుచారు చేస్తానండి. ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఈ వేడి వాతావరణానికి పెసరపప్పు వేసి పప్పుచారు మాకు చేసుకొని పలచగా చేసుకొని అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నీ సిద్ధంగానే రండి. మరి పెసరపప్పు పప్పుచారుకు కావాల్సిన పదార్థాలండి ఇవ్వండి. పప్పు పెసరపప్పు అండి. ఇది కొంచెము లైట్గా మరి వేగి ఎగనట్టుగా ఒక మంట మీద వేడి చేసి తీసేసినానండి. నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. మరి రెండు టమాటాలండి, ఈ ఉల్లిపాయలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వేస్తున్నాను. చింతపండు పులుసు అండి, కార కారము, ఉప్పు, పసుపు, ఇంగువ, ఆయిల్. ఇవి తాలింపు దినుసులండి. వెల్లుల్లిపాయ దంచి పెట్టినానండి, రెండు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు అండి. స్టవ్ అంటిస్తామండి. ఎండాకాలం తింటే మంచిదండి, వేడికి మన శరీరాన్ని చలవ చేస్తుంది, మంచిది. పప్పుచారు పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చారుకి
కొద్దిగా వేయించి నాని నానించ.
శనగపప్పు అండి, అదే పెసరపప్పు అండి.
హ్మ్.
ఊరికే టైం అవుతుంది కదా, ఊరికే అలా పెట్టినాను అనమాట, పనులు చేసుకుంటా. ఇదిగోండి పప్పుకు కావాల్సిన నీళ్ళు వేసేసినానండి, ఉడుకుతూ ఉంటుంది.
హ్మ్.
కొంచెం పసుపు వేసినానండి, టమాటా ముక్కలండి కొన్ని వేసినానండి. ఈ రెండు మాత్రము పొంగబెట్టేటప్పుడు ఈ ఉల్లిపాయలతో పాటు వేస్తామండి. కారం వేస్తున్నానండి, దినుసుల కారం గుర్తుపెట్టుకోవాలండి. కారాలు ఉప్పులు ఎవరెవరి ఇష్టాలు కానీ పడుతుందండి. పెసరపప్పు కదా, దించేసుకోవడం, మనం తాలింపు వేసుకోవడం అండి. పప్పుచారు ఎంత పొంగితే అంత బాగుంటుంది, పలచగాను చక్కగా అన్నంలోకి వేసుకొని తింటా అంటే వెళ్ళిపోద్ది. ఈ వాతావరణానికి పెసరపప్పు మంచిదండి. మేము ఈరోజు భోజనంలో ఇదే వేసుకుంటున్నాం, అందుకని ఇదే చేస్తున్నాను.
హ్మ్.
చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, ఆ రెండు ముక్కలు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు వేసినాయండి. అంతలోకి ఉడుకుతూ ఉంటుంది. మనం చింతపండు పులుసు తీసుకొని వేస్తాం కదండి, చింతపండు పులుసు వేస్తున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు పులుసు అండి. ఇందాక ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నానండి. దీనిలో సరిపడంత ఉప్పు, ఎవరెవరు ఇష్టాలండి ఉప్పులు కారాలు.
చెప్పు.
తాలింపుకు ఆయిల్ వేస్తున్నానండి. ఇవన్నీ మ్యాష్ అయిపోతాయండి. ఇప్పుడు కొంచెం దీని మీద మంట మీద ఉడుకుతూ ఉంటుంటే ఆ చింతపండు పులుసు, కారము ఇవన్నీ తగిలి బాగుంటాయి. తింటే నోట్లో పెట్టుకుంటే కూడా కరిగిపోతాయండి. అందుకని ఈ విధంగా వేసినాను ఉల్లిపాయలు. కొంచెం చిన్న మంట మీద పొంగుతూ ఉంటుంది. పప్పుచారు ఎప్పుడైనా కానీ బాగా పొంగితేనే బాగుంటుంది రుచి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలండి, వెల్లుల్లిపాయలు దంచిన దంచిన వెల్లుల్లిపాయ అండి, రెండు కరివేపాకులు రెమ్మలండి. చెట్టు మీద కోసుకొచ్చి ఇలా పెట్టినానండి, అప్పుడే ఉడిలిపోయింది. ఎండ విపరీతంగా ఉంది. మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. గ్యాస్కి గీస్కి ఇంకా మంచిది. ఇక్కడ పప్పు చారు ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు తాలింపు వేగిందండి, వేస్తున్నానండి. మూత పెట్టాలండి, లేత వాసన అంతా వెళ్ళిపోద్ది, మంచి వాసన ఉంటుంది. మా అమ్మ చిన్నప్పుడు మూత పెట్టకపోతే కొట్టేది నాకు. బాగా మీడియం మంట మీద బాగా ఉడకాలండి, తెరలాలి, బాగా పొంగాలి. ఉప్పు కారం పులుసు అన్నీ అబ్బా. పప్పుచారు బాగా పొంగుతూ ఉందండి. అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ తాలింపు వేసినాం కదా, బాగా పొంగుతూ ఉందండి. పప్పుచారు ఎంత పొంగితే అంత మంచిది, అంత రుచి వస్తుంది. తీసేస్తున్నానండి, అయిపోయిందా? ఆఫ్ చేస్తాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఎండాకాలం పెసరపప్పు పెసరపప్పుతో పప్పు చారు చేస్తాను.
పెసరపప్పు చారు సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
పప్పు చారు చాలా కాలిపోతూ ఉంది, అన్నం కూడా వేడిగా ఉంది, పైన వాతావరణం చెమట్లు కారిపోతుంది, వేడి వేడిగా ఉంది చూడండి. ఇవన్నీ కొరుక్కో తింటే పచ్చిమిరకాయ, ఎండుమిర్చి, ఉల్లిపాయ అన్నీ బాగుంటుందండి పప్పుచారులో. నేను కలుపుకొని తింటున్నా, మీరు చూస్తూ ఉండండి, చేసుకోండి మీరు కూడా.
అబ్బా, ఒక్క ముద్దకే పప్పుచారు అంత బాగుంది, నువ్వు అన్నమంతా తినేయచ్చు. ఇప్పుడు సమ్మర్ కదండి, బాగా చేసుకోండి అందరూ. ఇలా వడియాలు ఉన్నాయనుకో వడియాలు తినొచ్చు నంచుకొని. నాకున్నాయి వడియాలన్నీ వేయించుకున్నాను, నంచుకుంటున్నాను. మీరు కూడా పిల్లలంతా సమ్మర్ కదండి, వేడి తట్టుకోవాలంటే చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొంచెం చూడండి దయచేసి, గ్యాప్ వచ్చింది కదా, చూడండి చాలా బాగుంది పప్పుచారు. మీరు కూడా చేసుకోండి. Thank you very much. మీకు ముద్ద పెడతా.